శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం kotappakonda తిరునాళ్లకు శ్రీ వెంకటేశ్వర వేద పాఠశాల ఆధ్వర్యంలో విద్యార్థులు వేద పారాయణం చేస్తూ ప్రభను కొండకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వేదాచార్యులు మాట్లాడుతూ ప్రభ అంటేనే వేదకాంతి అని, వేద ప్రభ అని ఉచ్చరించనున్నట్టు వెల్లడించారు. రాష్ట్రం నలుమూలల నుండి విద్యార్థులు తమ వేద పాఠశాలలో విద్య అభ్యసిస్తున్నట్టు తెలియజేశారు. అందరూ సాధారణంగా తప్పట్లు మేళతాళాల మధ్య స్వామి దర్శనానికి ప్రభలతో వెళ్తుంటారని, అయితే వేద పాఠశాల విద్యార్థులు ప్రభను కట్టి వినూత్నంగా వేద పారాయణం చేస్తూ స్వామి దర్శనానికి వస్తున్నట్టు వివరించారు.
చెప్పండి. ఇది త్రికూటీశ్వర ప్రభ, వేద ప్రభ. సహజంగా అందరం భారతీయ సాంప్రదాయంలో మనకున్నటువంటి పల్నాడు ప్రాంతంలో ప్రభను తీసుకురావడం అంటే అనేక రకాల పాటలతో తప్పెట్లతో వెళ్ళడం అనేటువంటిది సహజంగానే మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. కానీ ఇక్కడ స్వామివారి సన్నిధిలో, త్రికూటీశ్వర స్వామివారి సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర వేద పాఠశాల అనేటువంటి పాఠశాల ఉన్నది. ఆ వేద పాఠశాలలో స్వామివారికి వేదపరమైన వైదికంగా ఉద్దేశంతో వేదప్రభ అంటే ప్రభ అంటేనే వెలిగిపోవడం కనుక ఆ సహజంగా ప్రభ అనేటువంటిది ఒక సామాన్య పదం అంటారు అనుకుంటారు. ప్రభ అంటే వెలిగిపోవటం, త్రికూటీశ్వరుడి యొక్క ప్రభ, త్రికూటీశ్వరుడి యొక్క కాంతి, ఆ కాంతిలే మనం లైటింగ్ ప్రభ కూడా అంటుంటాం. ఆ ప్రభ అనే దాని కాంతి కనుక త్రికూటీశ్వరు యొక్క వేద కాంతి, వేదప్రభగా దీన్ని ఉచ్చరించవచ్చు. కనుక మా విద్యార్థులందరికీ కూడా అనేక ప్రాంతాల నుంచి వస్తుంటారు. మా దగ్గర అన్ని జిల్లాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి విద్యార్థులు ఉన్నారు. కనుక ఆ విద్యార్థులందరికీ కూడా ఈ సాంప్రదాయాన్ని అలవాటు చేయాలి, మన పల్నాడు జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సాంప్రదాయాన్ని అలవాటు చేయాలని మా ప్రిన్సిపల్ గారి యొక్క ఆదేశాలు, మా అందరి యొక్క స్వామివారి యొక్క కృప అనుగ్రహం ఉండాలనే ఉద్దేశంతో వేదపారాయణం చేసుకుంటూ సహజంగా డీజే పాటలు ఇటువంటి పెట్టుకొని అందరం వెళ్తూ ఉంటాం. కానీ మా పాఠశాలలో వేదపారాయణం చేసుకుంటూ స్వామివారి దగ్గరికి ఈ గణపతి వరకు రావడం అనేటువంటి ఆచారం, గణపతి వరకు వెళ్తున్నాం.